Nandamuri balakrishna అభిమానులకు వరుసగా శుభవార్తలు అందుతూనే ఉన్నాయి. చాలా కాలంగా తమ హీరో సాధిస్తున్న విజయాల పట్ల వాళ్ళు పూర్తి సంతృప్తిగా ఉన్నారని కూడా చెప్పవచ్చు. బాగా ఇంకా వివరంగా చెప్పాలంటే సింహ సినిమా నుంచే balakrishna ఎరా మరోసారి మొదలైందని మనం భావించవచ్చు. లెజెండ్ సినిమా కావచ్చు, akhanda కావచ్చు, డాకు మహారాజు కావచ్చు, భగవంత్ కేసరి కావచ్చు, ఇలా వరుస విజయాలు సాధిస్తూ సీనియర్ హీరోల్లో అంటే దక్షిణాదిలో సీనియర్ హీరోల్లో ముందు వరుసలో నిలిచే విధంగా ఆయన విజయాలు సాధిస్తున్నారు. అదేవిధంగా రాజకీయంగా కూడా తను మాత్రమే కాదు, తన అల్లుళ్ళు ఇద్దరు కూడా చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తను హిందూపురం నుంచి శాసనసభ్యుడిగా సేవలు అందిస్తున్నారు. మరోవైపు బసవరామ తారకం హాస్పిటల్కు చైర్మన్గా ఆయన అపారమైన సేవలు అందిస్తున్నారు. ఇలా ఎటు చూసినా balakrishnaకు అనుకూల పవనాలు, అనుకూల సక్సెస్లే కనబడుతున్నాయి. ఏ అభిమానికైనా తమ హీరో వరుస విజయాలు సాధిస్తూ సామాజిక సేవా పరంగా కూడా చాలా ముందుకు ఉంటే గర్వంగా కాలర్ ఎగరేసుకునే విధంగానే ఫీల్ అవుతాడు. అలాగే పద్మభూషణ్ పురస్కారం రావడం కూడా మరో అత్యున్నత గౌరవంగానే మనం భావిస్తున్నాం. అదేవిధంగా balakrishna నటించిన భగవంత్ కేసరి సినిమాకు పురస్కారం లభించడం, ఉత్తమ నటుడిగా రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు అందుకోవడం, ఇలా ఎటు చూసినా balakrishnaకు అనుకూలంగానే అభిమానులు ఉత్సాహంగా ఉండే విధంగానే అన్ని తోడ్పాటుగా ఉంటున్నాయని మనం భావించవచ్చు. ఈ నేపథ్యంలో వరల్డ్ రికార్డులో ఆయనకు స్థానం లభించడం ఇది కూడా చాలా గొప్ప విషయం. world book of recordsలో గోల్డెన్ ఎడిషన్లో balakrishna పేరు నమోదు అయినట్టుగా మనకు ప్రకటన వచ్చింది. ఈ ప్రకటనతో అభిమానులు మరింత ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకు ఆయన పేరు world book of రికార్డులో గోల్డెన్ ఎడిషన్లో నమోదైందంటే 50 సంవత్సరాలుగా కెరీర్ కొనసాగిస్తున్నందుకు. మరి 50 సంవత్సరాలుగా కెరీర్ కొనసాగిస్తున్న హీరోలు చాలామంది ఉన్నారు దక్షిణాదిలో మనం పేర్కోవచ్చు. అయినప్పటికీ balakrishnaకున్న ప్రత్యేకత ఏంటంటే balakrishna అన్ని రకాల సినిమాలు చేశాడు. పౌరాణికం, జానపదం, సాంఘికం, ఫాంటసీ, ఇలా అన్ని రకాల సినిమాలు చేసిన ఏకైక హీరోగా కూడా balakrishnaకు ఆ క్రెడిట్ దక్కుతుంది. పైగా హీరోగా ఇంకా కొనసాగుతున్నాడు. వయసుకు తగినట్టుగా పాత్రలు వేస్తూ అభిమానులను ఉత్సాహపరుస్తూ కొనసాగుతున్నాడు. ఇక ఇంకా సామాజిక సేవా పరంగా కూడా balakrishna సేవలు అద్భుతంగా అందుతున్నాయి. ఈ దృష్టిలో ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఆయన పేరును world book of records నమోదు చేశారుగా మనం భావించవచ్చు. అంటే కేవలం ఆర్టిస్ట్గా కూడా రికార్డు సాధించవచ్చు, కానీ balakrishnaకు మిగతా యాంగిల్లో కూడా ఆ విధంగా గౌరవం దక్కడం పట్ల అభిమానులు పూర్తి ఆనందంగా ఉన్నారు. భవిష్యత్తులో balakrishna మరిన్ని ఒక సంచలన విజయాలు సాధిస్తాడనే నమ్మకం అభిమానులు ఇప్పటికీ నెలకొని ఉంది. మహానటుడు ఎన్టీ రామారావు వారసత్వాన్ని అద్భుతంగా కొనసాగిస్తూ పాత తరానికి, మధ్య తరానికి, కొత్త తరానికి వారధిగా కొనసాగుతున్న balakrishnaకు మనం కూడా అభినందనలు అందజేద్దాం.